వందనాలు చెల్లిస్తున్నా. దేవుని వాక్యం ఏమంటుందంటే, మనుషులకు కనపడు నిమిత్తము తమ పనులన్నీయు చేయుదురు, తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు. ఎందువల్ల వీరు చేస్తారంటే, సమాజ మందిరంలో అగ్రపీఠాలను, విందుల్లో అగ్రస్థానాలను కోరుదురు. కనుక దయచేసి ఈరోజు అనేక మంది మనుషులకు కనపడు నిమిత్తమే తమ పనులు చేస్తారు. ఈ విషయంలో దేవుడు కొన్ని విషయాలు ఖండిస్తున్నాడు. అది ఏమిటి అంటే, మనుషులకు కనపడాలని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడండి అంటున్నాడు. ధర్మం చేసేటప్పుడు మనుషుల దగ్గర ఘనత పొందాలని సమాజ మందిరాల్లో వీధుల్లో చేయులాగున బూర ఊదించొద్దండి అంటున్నాడు. మూడవదిగా, ప్రార్థన చేసేటప్పుడు, భక్తి చేసేటప్పుడు వేషధారుల్లాగా ఉండొద్దు. మనుషులకు కనపడాలని సమాజ మందిరాల్లో వీధుల మూలల్లో నిలిచి ప్రార్థన చేసేది వారికి ఇష్టము. అలాగ మీరు ఉండొద్దండి. అన్యజనుల వలె వ్యర్థంగా వ్యర్థమైన మాటలు మీరు వచించొద్దండి. విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినపడునని వారు తలంచుచున్నారు, వారి వలె మీరు ఉండొద్దండి అంటున్నాడు. నాలుగవది ఏ విషయం ఖండిస్తున్నాడంటే, నువ్వు ఉపవాసం చేసేటప్పుడు కూడా వేషధారులు అంటే మనుషులకు కనపడాలని చేసేవారు, వారి వలె దుఃఖముఖులై ఉండొద్దు. నువ్వు ఉపవాసం చేస్తున్నావని మనుషులకు కనపడాలని వాళ్ళ ముఖాలు వికారం చేసుకుంటారు, దుఃఖముఖులై ఉంటారు. ఆ విధంగా నువ్వు ఉండొద్దు అంటున్నాడు. ఈ విషయాలు దేవుడు ఖండిస్తున్నాడు. దయచేసి మూడవదిగా మనం తప్పును దిద్దుకోవాల్సింది ఏమిటంటే, నువ్వు నీతి కార్యం చేసేటప్పుడు మనుషులు కనపడకుండా చేయాలి. ధర్మం చేసేటప్పుడు కూడా రహస్యంగా ఉండాలి. కుడి చేయి చేసేది ఎడమ చేయికి తెలియకూడదు. ప్రార్థన చేసేటప్పుడు కూడా నువ్వు గదిలోకి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న తండ్రికి ప్రార్థన చేయాలి. అప్పుడు రహస్యమందు చూచే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు ఉపవాసం చేసేటప్పుడు మనుషులకు కనపడాలని కాక రహస్యమందున్న తండ్రికే కనపడాలని నీ ఉపవాసం చేయనప్పుడు తల అంటుకొని ముఖము కడుక్కోవాలి. అప్పుడు రహస్యమందు చూచే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. కనుక దయచేసి ఈ విషయాలు మనము తెలుసుకోవాలి. ఈ తప్పును దిద్దుకోవాలి. మనం ఎలాగ భక్తి చేయాలి అనే విషయాన్ని దేవుడు తెలియచేసినాడు. ఆమేన్.